ఎక్సైజ్ Constable Sowmya మృతి. నిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించింది సౌమ్య. గంజాయి స్మగ్లర్ల దాడిలో తీవ్రంగా గాయపడింది సౌమ్య. ఎన్ని ప్రయత్నాలు చేసినా సౌమ్యని కాపాడలేకపోయామంటున్నారు డాక్టర్స్. 9:41 సౌమ్య మృతి చెందింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎక్సైజ్ Constable Sowmya మృతి చెందింది. నిమ్స్ లో చికిత్స పొందుతూ సౌమ్య మరణించినట్లుగా తెలుస్తోంది. గంజాయి స్మగ్లర్ల దాడిలో తీవ్రంగా గాయపడ్డ సౌమ్య ఎన్ని ప్రయత్నాలు చేసినా సౌమ్యని కాపాడలేకపోయామని డాక్టర్లు చెప్తున్నారు. 9:41 సౌమ్య మృతి చెందినట్లుగా నిమ్స్ వైద్యులు తెలిపారు. గంజాయి స్మగ్లర్ల హిట్ అండ్ రన్ లో తీవ్రంగా గాయపడ్డ ఎక్సైజ్ Constable Sowmya మృతి చెందింది. ఆరోగ్య పరిస్థితి అత్యంత ఆందోళనకరంగా ఉందని డైరెక్టర్ ప్రొఫెసర్ బీరప్ప సాయంత్రం తెలిపారు. ప్రస్తుతం ఐసీయూలో వెంటిలేటర్, డయాలసిస్ వంటి అధునాతన లైఫ్ సపోర్ట్ మీద ఉంచిన ఆమె ప్రాణాలు దక్కలేదని వైద్యులు చెప్తున్నారు. అవయవాల పనితీరు దెబ్బతినడంతో ఆరోగ్యం మరింత క్షీణించినట్లుగా చెప్తున్నారు. రాత్రి 9:41 తుది శ్వాస విడిచారు సౌమ్య. ఎక్సైజ్ Constable Sowmya మృతి చెందారు. నిమ్స్ లో చికిత్స పొందుతూ సౌమ్య మరణించారు. గంజాయి స్మగ్లర్ల దాడిలో తీవ్రంగా గాయపడ్డారు సౌమ్య. ఎన్ని ప్రయత్నాలు చేసినా సౌమ్యని కాపాడలేకపోయామని వైద్యులు తెలుపుతున్నారు. 9:41 సౌమ్య మృతి చెందింది అంటూ నిమ్స్ వైద్యులు తెలిపారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తో మా ప్రతినిధి అలేందర్ సిద్ధంగా ఉన్నారు. అలేందర్,
నిజామాబాద్ జిల్లాలో గంజాయి ముఠాను అడ్డుకునే క్రమంలో గాయపడినటువంటి ఎక్సైజ్ Constable Sowmya 25వ తారీఖున చికిత్స కోసం నిమ్స్ ఆసుపత్రికి తరలించారు అర్ధరాత్రి పూట. అయితే అప్పటి నుంచి చాలా క్రిటికల్ గానే ఉన్నటువంటి పరిస్థితి నుంచి కాపాడే ప్రయత్నం చేశామని నిమ్స్ వైద్యులు చెప్తున్నప్పటికీ కూడా తాజాగా ఆమె హెల్త్ పూర్తిగా దెబ్బతినడంతో ఆమె కొద్దిసేపటి క్రితమే 9:41కి చనిపోయినట్టుగా నిమ్స్ వైద్యులు ధృవీకరించారు. దీనికి సంబంధించి ఒక ప్రెస్ రిలీజ్ ని ఆమె హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు. సౌమ్య కడుపు నుంచి కారు వెళ్లడంతో లివర్, కిడ్నీ డ్యామేజ్ అయ్యాయని, పక్కటెముకలు విరిగిపోయాయని నిమ్స్ వైద్యులు తెలిపారు ఇప్పటికే. సో దీనికి సంబంధించి ఎడమ కిడ్నీని కూడా తొలగించామని, కొన్ని రోజులు అంటే దాదాపుగా 25వ తారీఖు నైట్ నుంచి ఇప్పటి వరకు డయాలసిస్ కావచ్చు, సిపిఆర్ డయాలసిస్ చేసినప్పటికీ కూడా ఆమె మెరుగైన వైద్యం అందించినప్పటికీ కూడా ఆమె కోలుకోలేని పరిస్థితిలోకి వెళ్లారు అనేది వైద్యులు చెప్తున్నారు. అయితే గత 4-5 రోజుల నుంచి ఆమె కోసం తీవ్ర ప్రయత్నాలు చేసిన ఐసీయూలో, నిమ్స్ ఆసుపత్రిలో ఉన్నటువంటి ఐసీయూలో ఆమె కోసం తీవ్ర ప్రయత్నం చేసినప్పటికీ కూడా పూర్తిగా లివర్ కావచ్చు, కిడ్నీస్ ఇవన్నీ దెబ్బతినడంతో అమోనియం లెవెల్స్ కూడా పెరిగిపోయాయి అనేది దీనికి సంబంధించి కంట్రోల్ బీపీ కూడా కంట్రోల్లోకి రాలేకపోవడంతో డయాలసిస్ కూడా చాలా రోజులు కంటిన్యూ చేసినప్పటికీ కూడా ఇన్ఫెక్షన్ సోకకుండా హైడోస్ యాంటీబయాటిక్స్ ఇవన్నీ వాడినప్పటికీ కూడా ఎలాంటి ఉపయోగం లేకుండా పోయిందనేది వైద్యులు చెప్తున్నారు. పూర్తిగా 25 తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా చాలా సెన్సిటివ్ కేసుగా చూసినటువంటి నిమ్స్ వైద్యులు అన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మేము ఏం చేయలేకపోయాము, అలా చివరికి ఆమె తుదిశ్వాస విడిచారు అనేది నిమ్స్ వైద్యులు ఒక బులెటిన్ లో తెలిపారు. దీనికి సంబంధించి 9:41 సంబంధించి కొద్దిసేపటి క్రితం 9:41 కి చనిపోయినట్టు కుటుంబ సభ్యులకు తెలుపుతూనే ఒక నోట్ని అయితే బయటికి రిలీజ్ చేసినటువంటి పరిస్థితి.
Right, thank you Elender.